అందరికీ నమస్కారం. Super mom Aruna ఛానల్కి స్వాగతం. ఆల్రెడీ ఈ నాగర పంచమి గురించి, నాగుల పంచమి చవితి అంటాం కదా, దీని గురించి అది ఎలా మాకు ఆచరణ చేయడానికి వచ్చింది, దాని వెనకాల ఉన్న ధార్మిక కథలు ఏంటి అనేది ఆల్రెడీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. మీరు ఆ వీడియో చూసిండొచ్చు, చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అందులోనే చెప్పాను, ఇది అన్నా చెల్లెళ్ళ పండగ అని కూడా చెప్తారు. అది ఎందుకనేది దాంట్లో ఒక స్టోరీ చెప్పాను. ఇలాగే నాగపంచమి గురించి చాలా ధార్మిక స్టోరీలు ఉన్నాయి, పౌరాణిక కథలు ఉన్నాయి. అది ఒకటి చెప్పాను. ఇప్పుడు ఇంకోటి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఉంటాడు. ఆ వ్యాపారికి ఏడుగురు కొడుకులు ఉంటారు. అందరు కొడుకులకి పెళ్లిళ్ళు చేసింటాడు. అందరు కొడుకులు ఇంట్లో ఉంటారు. ఒకసారి బయట పని నడుస్తూ ఉంటుంది. అప్పుడు మట్టి కావాల్సి వచ్చింటది. అప్పుడు కోడలికి పిలిచి మట్టి తేపోండి అని పంపుతాడు. ఇంకా వాళ్ళు మట్టి తేవడానికి ఊరు చివర్లో పోయినప్పుడు అక్కడ మట్టి తవ్వుతుంటే పాము కనిపిస్తుంది. పెద్ద కోడలు ఉండేసి దాన్ని చంపండి, పాము వస్తుంది అని చంపడానికి వెళ్తుంది. అప్పుడు చిన్న కోడలు చెప్తుంది, వద్దు, అది ఉన్న చోటుకి మేము వచ్చాము, దాన్ని చంపొద్దు, వదిలేయి అని చెప్తుంది. అప్పుడు పాము భయంతో చంపుతుండ్రి కదా, ఇంకా ప్రాణ ప్రాణ భయంతో అది చెట్టు వెనకాలపై దాక్కుంటుంది. అప్పుడు అక్కడికి చిన్న కోడలు వెళ్ళి, నీవు ఇక్కడే ఉండు, నేను ఇంటికి పోయి పాలు తెస్తాను అని చెప్తుంది. సరే అనేసి అది అక్కడే ఉంటుంది. వీళ్ళ గంపలో మట్టి తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక ఆ పని ఈ పని చేసుకుంటూ పాలు తీసుకుపోవాలన్నదే మర్చిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయిపోతుంది. అప్పుడు గుర్తుకొస్తుంది, అయ్యో నేను పాముకి పాలు తీసుకుపోతానని చెప్పినాను, పోలేదు కదా, అక్కడే ఉందో ఏమో అనుకొని అప్పుడు ఇంట్లో పని అంతా బడబడ ముగించి ఒక గిన్నెలో పాలు తీసుకొని పాము ఉన్న కాటికి పోతుంది. పోతే ఆమె అక్కడ వచ్చి చూసి ఆ పాము ఉన్న కాడ నుంచి బుసగొడుతూ ఉంటుంది అనమాట. ఈ ఆమె నిదానంగా పోయి పాలు పెట్టి, అన్న నన్ను క్షమించు, నేను నిన్న రా వస్తానని చెప్పాను, కానీ నన్ను పనిలో పడి మర్చిపోయాను, నా నుంచి తప్పయింది, ఇప్పుడు నువ్వు ఈ పాలు తాగు అని పాలు ఇస్తుంది అనమాట. అప్పుడు పాము చెప్తుంది, యాక్చువల్ నేను నిన్నే నీవు వస్తానని నాకు మాట ఇచ్చి రాలేదు కదా, నాకు తప్ప నాకు అబద్ధం చెప్పావు, నన్ను మోసం చేసావు అనుకుని నేను కాటేసి చంపుదాం అనుకున్నాను, కానీ నీవు నన్ను అన్నా అన్నావు కదా, నా నా కోపం తగ్గిపోయింది, నిన్ను చంపడానికి బదులు నీకు వరం ఇస్తాను, నీకేమన్నా కావాల్సితే కోరుకో అని చెప్తాడు. అప్పుడు నాకేం వద్దు అని చెప్తుంది. అదే మేమైతే ఎన్ని కోరికలు కోరుకుంటాం చెప్పండి. మాకు, మా పిల్లలకి, మా ఇంటోళ్ళకి, అందరికీ ఎవరైనా వరం కావాలంటే ఎవరు వాళ్ళు అంటాం చెప్పండి. కానీ తను ఆశ ఏముండదు, నాకు ఏం వద్దు అన్నా, నాకు ఎవ్వరూ లేరు, నేను అన్నా అన్నప్పుడు నీవు ఒప్పుకున్నావు కదా, నీవు అన్నా అయిందే నాకు పెద్ద వరము, నాకేం వద్దు అని నమస్కరించి ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంది. ఏదో ఒక పండగ వస్తుంది. అప్పుడు ఇంట్లో కోడళ్ళు అందరూ పుట్టింటి వాళ్ళు వచ్చి పిలుచుకపోతారు. ఈమెకి ఎవరు లేకుంటారు కదా, నాకే అన్న ఉంటే పిలుచుకపోతుండే కదా అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు పాము అన్న రూపంలో ఇంటికి వస్తాడు. వచ్చి వ్యాపారికో, నేను మీ చిన్న కోడల్ని పుట్టింటికి పిలుచుకుపోవాలనుకుంటున్నాను, నేను నేను వరుసకు అన్ననవుతాను, చాలా దూరము, నేను ఉండేది ఆమెకు కూడా తెలియదు, నేను పిలుచుకపోతాను అని అడుగుతాడు. ఆ చిన్న కోడలికి ఎవరు లేరు అని చెప్తాడు. లేదు ఎవరు లేరు, తనకు కూడా తెలియదు నేను అన్న ఉన్నది అనేది నాకు ఈ మధ్య తెలిసింది, నాకు చెల్లెలు వరుస అవుతుంది, పండక్కి పిలుచుకపోదామని వాళ్ళని ఒప్పిస్తాడు, అంటే నమ్మిస్తాడు నేను అన్న అని. అప్పుడు సరేలే మా కోడలు కొని ఎక్కడికి వెళ్ళలేదు కదా పోయిరానిలే అనేసి పంపుతారు. ఊరు ఊరు దాటంగానే అన్న పాము రూపం తాళతాడు. తాళి నీవు బాధపడుతుంటే చూడలేకపోయానమ్మా, అందుకే మా నాగలోకానికి పిలుచుకుపోవాలనేసి నేను అన్న రూపంగా వచ్చాను అని చెప్తాడు. అప్పుడు సరే నీకు భయం అయితే నా తోక పట్టుకో పోదామనేసి నాగలోకానికి తీసుకెళ్తాడు. అక్కడ అమ్మ పాము ఉంటుంది కదా, ఆమెకి చెప్తాడు, ఈమె నాకు ప్రాణదానం చేసినట్లా, అంటే ఇక్కడ ఏమేమి జరిగింది, వాళ్ళు చంపడానికి వచ్చిండ్రు, ఈమె వద్దని అదంతా చెప్తాడు. సరేలే పిలుచుకొస్తే మంచిది అయింది ఉండాలి అనేసి అక్కడే కొన్నాళ్ళు ఉంటుంది. ఎన్ని రోజులున్నా పుట్టింట్లో మొగునింటికి వెళ్ళాల్సిందే కదండి, అత్తవారింటికి. ఊరికి పోయి ఇడిసొస్తానని అంత రెడీ అవుతారు. ఇప్పుడు పుట్టింటి నుంచి మొగునింటికి పోవాలంటే అన్ని సారాలు ఇస్తారు కదా, ఎవరి చేతనైనంత వాళ్ళు వాళ్ళు కూడా అన్ని కడతారు. అలాగే వాళ్ళ దగ్గర రత్న ఖచ్చితమైన ఒక హారం ఉంటుంది పెద్దది. నీవు మా చెల్లెలుగా మా ఇంటికి వచ్చావు కదా, ఈ హారం వేసుకోపో నీకు బాగా కనిపిస్తుంది అనేసి ఆమెకి హారం వేసి అన్ని సారా తీసుకొని వ్యాపారి ఇంటికి వచ్చి నీ కోడలు ఇడుస్తున్నానని అక్కడ ఇడిసి అన్న వెళ్ళిపోతాడు. ఆమె హారం వేసుకొచ్చింటది అని తెచ్చింది చూసి అందరు ఉంటారు కదా ఇంట్లో, పెద్ద కోడలు నడుపు కోడలు అందరూ వీళ్ళని చూసి, ఆహా ఈమె చూడు పుట్టి నుంచి ఎంత ఎన్ని సారాలు తీసుకొచ్చింది, ఎంత పెద్ద హారం వేసుకొచ్చింది అనేసి వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఇంకొచ్చినప్పుడు ఇంటి పక్కల అక్కడ పక్కల చుట్టుపక్కల వాళ్ళందరూ అందరి కండ్లో ఒక హారం ఇదే. దాంట్లో ఆడవాళ్ళకంటే స్పెషల్ ఏ ఒక చిన్న ఆర్నమెంట్స్ కనిపించినా దాన్ని చూస్తాం మేము స్పెషల్గా. అలాంటి అంత పెద్ద హారం కనిపించినప్పుడు అందరూ చూస్తారు, ఏ ఎంత బాగుంది ఎంత బాగుంది అనేసి ఒకరినోట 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 ఆ ఊరి రాణిగారికి తెలుస్తుంది. ఆహా అంత మంచిగా ఉందా హారము, అది వేసుకోవాలనేసి తనకు ఆశ అవుతుంది అనమాట. అప్పుడు వచ్చి రాజుకు చెప్తుంది, నాకు ఇట్లా వ్యాపారి చిన్న కోడల దగ్గర ఒక హారం ఉందంట, నాకు ఈ హారం వేసుకోవాలని ఉంది అంటే, సరేలే దానికేం భాగ్యం నేను తెప్పిస్తాననేసి మంత్రికి చెప్తాడు. పోయి ఇట్లా వ్యాపారి దగ్గర చిన్న కోడల దగ్గర ఉండే ఒక హారం అది ఉంది కదా తీసుకురావాలి అని. సరే అనేసి మంత్రి వాళ్ళ ఇంటికి పోతాడు. ఇంకా రాజునే పంపించాడు అన్నాక ఇంకేం మాట్లాడకుండా కోడలు మెడలోది హారం తీసి ఇచ్చేస్తుంది. హారం తీసుకొచ్చి రాణికి ఇస్తాడు. అది చూడంగానే రాణికి చాలా సంతోషం అవుతుంది. ఇంకా బాగా రెడీ అయ్యి ఇంకేం హారం వేసుకుందామని ఇట్లా తీసుకుని ఇట్లా హారం వేసుకునే లోపల పాము ఏడుస్తుంది. అమ్మో పాము అనేసి పాడేస్తుంది. పాడేయంగానే హారం అవుతుంది. అప్పుడు ఇదేమి ఇలా ఉందనేసి బర తొందరగా వచ్చి రాజు చెప్తుంది, రాజు వాళ్ళ ఇచ్చిన హారం అది ఏమో మాయావి హారం లాగా ఉంది, నేను వేసుకోకపోతే పాము అవుతుంది, కిందికి వేస్తే హారం అవుతుంది, ఇదేమో మాయావి హారం అని చెప్తుంది. రాజుకి కోపం వస్తుంది. పోయి ఆ వ్యాపారి ఆ వ్యాపారిని అలాగే కోడల్ని పిలుచుకరండి అని వచ్చి చెప్తారు. ఇటుకొచ్చి మీరు రావాలంట రాజసభకి అన్నప్పుడు ఇద్దరు భయభయంగానే వచ్చేస్తారు. ఇంకేమి హారం అడిగినా ఇచ్చాం కదా ఇంకెందుకు అనేసి భయభయంగా వచ్చి రాజు ముందు నిలబడతాడు. మీది ఏమి అది హారము, వేసుకోవడానికి పోతే పాము అవుతుంది, కింద పెట్టగానే హారం అవుతుంది, ఏంటిది అది, మీరు ఏం చేస్తున్నారు అని వాళ్ళని గదరిస్తాడు. అప్పుడు కోడలు అక్కడ ఏం నడిచింది కదా అంతా చెప్తుంది. అది ఎవరు వింటారండి, ఎవరో పోయిందంట, నాగో అన్న అయినాడంట, హారం ఇచ్చినారంట, తీసుకొచ్చిందంటే ఎవరు నమ్మరు. మీరంతా అబద్ధాలు ఆడతారా, ఇట్లా మోసం చేసింది కాక అని మరీ గదిరిస్తారు. అప్పుడు ఆమె భయంతో మరి భక్తితో ఏమన్నా ఇది నాన్న ఏమో అనుకుంటే నాకు ఇట్లయింది కదా అని అప్పుడు మరి అన్నని ప్రార్థిస్తుంది. అప్పుడు అన్నని గుర్తు చేసుకుంటుంది. అప్పుడు వెంటనే రాజసభలోనే ఆ పాము వచ్చి అన్నలాగా మారిపోతుంది. ఆమె చెప్పిందంతా నిజమే, నేనే ఆ హారం ఇచ్చింది అని అప్పుడు పాము మనిషి చెప్తాడు. చెప్పినప్పుడు సరేనా అని వాళ్ళకి ఇంకా అప్పుడు నమ్మాల్సిందే, సాక్షాత్ ఆయనే వచ్చి చెప్పినప్పుడు నమ్మాలి కదా. అందరూ నమ్మి నమస్కారం చేస్తాడు. అప్పుడు అది పాము చెప్తుంది, ఈ రోజు అంటే ఆ రోజే ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి ఉంటుందన్నమాట. ఈరోజు ఈమెని కాదు ఏ ప్రతి ఆడపిల్ల కూడా నాకు పాలు పోసి నాకు నమస్కరించుకొని ఏమి కోరికలు కోరుకున్నా అవన్నీ ఈడేరుస్తాను, వాళ్ళకున్న సర్పదోషాలు ఏమైనా కూడా తొలగిపోతాయి అని ఆ రోజు చెప్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఏటా పంచమికి పాలు పోసుకుంటూనే వచ్చాము. పెళ్ళైన మొదటి ఏటా పుట్టినింటికి అన్న కానీ తమ్ముడు కానీ పిలుచుకొచ్చి పాలు పోసి చేస్తారు, ప్రతి ఏటా చేస్తారు. కానీ నేను మాత్రం ప్రతి ఏటా అత్తవారి ఇంట్లోనే పాలు పోసాను. అది ఎందుకు పాలు పోసాను, నేను ఎందుకు అమ్మ వాళ్ళ ఇంట్లో పాలు పోయలేదు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో మీకు ఇష్టమైతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ కూడా చేయండి. ఎందుకంటే మేము ప్రతి పండగ జరుపుకుంటాము, దాని వెనకాల ఏముంది అని తెలుసుకుంటే అందరూ బాగుంటుంది కదా అనేసి నా చిన్న ప్రయత్నము. కొంచెం అంతంతే అయినా నేర్చుకొని మా తెలుగు వ్యూవర్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. నా తెలుగులో ఏమన్నా గ్రామర్ మిస్టేక్ ఉంటే సరి చేసుకోండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.